జూలై ఒకటో తేదీన నారా చంద్రబాబు నాయుడు పింఛన్ల పెంపుదలపై రాష్ట్రమంతటా లబ్ధిదారులు పండుగ చేసుకుంటున్నారని కొండముడుసుపాలెం ఉప సర్పంచ్ పొడపాటి మహేష్ అన్నారు. కందుకూరు మండలంలోని కొండముడుసుపాలెం గ్రామంలో పెన్షన్దారులకు గ్రామ సర్పంచ్ తుమ్మా కోటేశ్వరమ్మ, ఉప సర్పంచ్ పొడపాటి మహేష్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది పెన్షన్లు అందజేశారు. గత జగన్ ప్రభుత్వంలో పెన్షన్దారులకు వెయ్యి రూపాయలు పెంచుతానని జగన్మోహన్ రెడ్డి చెప్పి సంవత్సరానికి రెండు వందల రూపాయల చొప్పున పెంచి పింఛన్దారులను ఇబ్బందులకు గురి చేశాడని ఆయన అన్నారు. జగన్ ప్రభుత్వంలా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం జూలై ఒకటవ తేదీనే వెయ్యి రూపాయలు పెంచి మాట నిలబెట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు.
News B S B.
సరిగా అమ్మా, మామూలు పెన్షన్ కదా అమ్మా. మీకు ప్రతి నెల ఇంకా నాలుగు వేలు వస్తాయి. చంద్రబాబు నాయుడు మూడు నెలల కిందట చెప్పాడు కదా, ఏమని చెప్పాడా? వెయ్యి పెన్షన్ పెంచుతా అని చెప్పాడు. ఈ మూడు నెలలకు కూడా చెప్పిన డాల నుంచి ఈ మూడు నెలలకు కూడా వెయ్యి వెయ్యి కలిపి ఈ నెలలో ఏడు వేలు ఇస్తున్నాం. రేపు నెల నుంచి నాలుగు వేలు వస్తాయి, ఇంటికే తెచ్చిచ్చిపోతారు, సరేనా? ఎవరు ఇస్తున్నారు మీకు ఇవన్నీ?
ఇచ్చిన
ఆహా, ఇప్పుడు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఎవరు ఇస్తున్నారు మీకు?
ఆ లైన్ వచ్చి మీ లైన్కి వచ్చింది.
ఇక నుంచి ప్రతి నెల నాలుగు వేలు అందిస్తాడు మీకు. ఇదిగోమ్మా ఆధార్ కార్డు తీసి చేతిలో పట్టుకో, పట్టుకో. ఇగో ఏడు వేలు లెక్కేసుకో.
పన్నెండమ్మ ఆరు వేలు వికలాంగుల పెన్షన్.
ఇప్పుడు వికలాంగుల పెన్షన్ కదా, మీకు ఇదివరకు మూడు వేలు వస్తుంది, ఇక నుంచి ప్రతి నెల ఆరు వేలు వస్తుంది. వాళ్ళకేమో నాలుగు వేలు, మీకేమో ఆరు వేలు వస్తుంది పెన్షన్, వికలాంగుల పెన్షన్.
పన్నెండమ్మ ఆరు వేలు వికలాంగుల పెన్షన్.
ఇప్పుడు వికలాంగుల పెన్షన్ కదా, మీకు ఇదివరకు మూడు వేలు వస్తుంది, ఇక నుంచి ప్రతి నెల ఆరు వేలు వస్తుంది. వాళ్ళకేమో నాలుగు వేలు, మీకేమో ఆరు వేలు వస్తుంది పెన్షన్, వికలాంగుల పెన్షన్.
ఇట్రాండి మీరు అటు మళ్ళీ ఇట్రా మా ఇట్రా కావాలి మా ఇట్రా పింఛనాడు పట్టుకొని వీడియో తీసుకున్నాడు మళ్ళీ చంద్రబాబు గారు. రెండు వేల ఐదు వందలు
ఐదు వందల ఎనభై ఏడు పెన్షన్.
మైక్ ఇస్తా కదా.
అందరికీ నమస్కారాలు. నా పేరు కలుకూరి మాలకొండయ్య, కొండముడిసిపాలెం, నెల్లూరు జిల్లా. గతంలో జగన్ గారి పరిపాలనలో వెయ్యి రూపాయలు ఇస్తానని పెంచుకుంటూ నెలకి రెండు సంవత్సరానికి రెండు వందల రూపాయల లెక్కన లాస్ట్ అతను దిగబోయిన దాకా పెంచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు గారు నాయుడు పరిపాలనలో వచ్చిన తర్వాత పర్యటనలో చెప్పిన ప్రకారం నేను నెల నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను, మొదటి నెల నుంచి ఇస్తాను అని అన్నారు. అదేవిధంగా అతని మాట ప్రకారం నెలకు నాలుగు వేల రూపాయల లెక్కన పెన్షన్దారులకు అందరికీ ఇవ్వడం జరిగింది. మాకు సంతోషంగా ఉంది. చెప్పిన మాట ప్రకారం నెలకు వెయ్యి రూపాయల లెక్కన మాట అనుకున్న ఏప్రిల్ నుండి జూన్ వరకు మూడు వేల రూపాయలు అదనంగా పెంచుతూ ఏడు వేల రూపాయలు ఇవ్వటం అయింది. ప్రతి ఇది ప్రతి నెల నాలుగు వేల రూపాయల లెక్కన ఇక ముందు నుంచి ఇస్తాను ఇస్తారు. ఇది మాకు అందరికీ ఇంట్లో కుటుంబం అందరికీ సంతోషకరంగా ఉంది. జై హింద్.
గ్రామంలో కొండముడిసిపాలెం గ్రామంలో సర్పంచ్ తుమ్మా కోటేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో పింఛనుదారులందరికీ గత ప్రభుత్వంలో ఒక వెయ్యి రూపాయలు పింఛను పెంచడానికి ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేసి పింఛనుదారులందరినీ ఎంతో ఇబ్బంది ఇబ్బందికి గురి చేస్తున్నారు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏ ఏర్పడ్డ వెంటనే, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే పెంచుతామన్న పింఛన్ను నాలుగు వేలు చేసి ఈ నాలుగు వేలతో పాటుగా గత మూడు నెలల్లో కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పింఛను పింఛనుదారులు అందరికీ అందించారు. ఇచ్చిన మాట కరెక్ట్గా నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వానికి మేము గ్రామ తరపు నుంచి ఎన్నో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పింఛన్దారులు ముఖాల్లో ఈరోజు చూస్తున్న ఆనందం మేము ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. పింఛన్దారులు అందరూ ఈ పింఛను తీసుకుంటున్నందుకు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ఇదే విధంగా ముందు ముందు కూడా ఎవరికి ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా పింఛను ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటికి వచ్చి అందించేదానికి ప్రభుత్వం అదే విధంగా ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడున్న సిబ్బంది కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. ఇదంతా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక ముందు ముందు కూడా ఇదే లెక్క ప్రకారం పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం. తుమ్మపాలెం సర్పంచ్ యొక్క భర్త.
పాలెం గ్రామ పార్టీ అధ్యక్షుడిని మాదాల రవికుమార్ని. చంద్రబాబు నాయుడు హయాంలో వెయ్యి రూపాయలు పింఛన్ చేశాడు. రెండు వందలు ఉన్నదాన్ని ఎనిమిది వందలు పెంచాడు. తర్వాత రెండు వేలు చేశాడు. ఇప్పుడు మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేశాడు. జనం అంతా హర్షిస్తున్నారు. ప్రకారమే చంద్రబాబు నాయుడు ఇప్పుడు నా నాలుగు వేల రూపాయలు పింఛను ఇచ్చాడు. ఆయన అందరు రావాలని కోరుకున్నారు, వచ్చాడు ఆయన. ఈరోజు ఏడు వేల పింఛను పంపిణీ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు రాగానే. అది.
ఈరోజు మన తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో గవర్నమెంట్ ఏర్ప ఏర్పడగానే మొదటి నెల నుంచే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మూడు నెలల కిందట హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని మూడు నెలల నుంచి హామీ ఇవ్వటం కారణంగా మూడు నెలల నుంచి కూడా వెయ్యి వెయ్యి అదనంగా కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ ఈరోజు ఇక్కడున్న గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను ఇవన్నీ అందించడం గ్రామస్తులు వీళ్ళు చూస్తుంటే పెన్షన్దారుల ముఖాల్లో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పే గత ప్రభుత్వం ఇదే విధంగా హామీలు ఎన్నో ఇచ్చింది. కానీ ఆ ఒక వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున ఐదేళ్ల పాటు కాలయాపన చేసి గత ప్రభుత్వాలు ఎన్నో పెన్షన్దారులను ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా కానీ ఈరోజు చెప్పిన మాటని మొదటిగా ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మొదటి నెల నుంచే ఇవ్వటం జనాల ఆనంద ఆనంద బాష్పాలతో వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు ఏ విధంగా అయితే అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. తొలి నెలలోనే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని బడ్జెట్ ఓ పెన్షన్లకి కేటాయించి ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో జనాల మనసులు ఆనందంగా వాళ్ళు ప్రభుత్వం మీద జనాలందరూ కూడా పెన్షన్దారులందరూ కూడా చాలా సంతోషకరంగా ఉండే విధంగా చేసింది తొలి నెల నుంచే. అదేవిధంగా ఈరోజు మా కొండముడిపాలెం గ్రామం మా తుమ్మా కోటేశ్వరమ్మ గారు సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారు, మేము ఇక్కడే ఉన్నాము. ఈ జనాలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మేము పరిశీలిస్తుంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా గ్రామంలో ఈరోజు రుమారుమి ఐదు వందల ఎనభై ఏడు పెన్షన్లు ఉండగా నాలుగు నలభై లక్షల రెండు ఇరవై రెండు వేల రూపాయలు ఈరోజు రుమారుమి మా గ్రామానికి రావడం జరిగింది. ఈ పేదలందరూ కూడా, ఈ పెన్షన్దారులందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటని సవ్యంగా నిలబెట్టుకుని తొలి నెలలోనే మా అందరికి పెన్షన్ అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ విధంగానే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా మొదటి నెల నుంచే మేమందరం నెరవేర్చడానికి కట్టుదిట్టంగా పనిచేస్తామని చెప్పి మా గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కానీ ఇంకొక విధంగా కానీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి మా గ్రామంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ బాబు గారు ఏ విధంగా అయితే ఇచ్చిన మాటిని హామీని నిలబెట్టారో అదేవిధంగా ప్రతి హామీని నిలబెట్టి ముందుకు పోవడానికి మా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ పొడపాటి మహేష్, కొండముడిపాలెం వైస్ సర్పంచ్ తెలియజేసుకుంటున్నాను.